ఈ ఆలయంలో జగన్నాథుడి ప్రసాదానికి ఒక ప్రత్యేకత ఉంది. జగన్నాథునికి మహాప్రసాదాన్ని ఐదు దశల్లో వడ్డిస్తారు. ప్రసాదంలో యాభై ఆరు రకాల రుచికరమైన వంటకాలు ఉంటాయి. మహాప్రసాదాన్ని వేలాది మంది పూజారులు ఏడు వందల యాభై కంటే ఎక్కువ మట్టి పొయ్యిలలో తయారు చేస్తారు. ఏడు మట్టి కుండలను ఒకదానిపై ఒకటి ఉంచి కట్టెల మీద ఆహారాన్ని వండుతారు. మరో విశేషం ఏమిటంటే ఆ ఏడు కుండల్లోని పై భాగంలో ఉన్న కుండలోని ఆహారం మొదట ఉడుకుతుంది. జగన్నాథుడి ఆలయానికి ప్రతిరోజు ఐదు వేల నుంచి ఇరవై వేల మంది భక్తులు సందర్శిస్తుంటారు. ప్రతిరోజు ఒకే పరిమాణంలో ప్రసాదం తయారు చేస్తారు. కానీ ఏ రోజు ప్రసాదం వృధా కాదు. మరో విచిత్రం ఏమిటంటే ప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ఎలాంటి వాసన రాదట. ఆ ప్రసాదాన్ని జగన్నాథునికి నివేదించిన తర్వాత ఆ ప్రసాదం నుండి సువాసనలు వస్తాయట.